వచ్చినందుకు. సార్ వచ్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఆయన చాలా అద్భుతంగా చెప్పారు ప్రతి కేటగిరీ ఆఫ్ కస్టమర్స్ గురించి. సో ఫ్రేయర్ ఎనర్జీ ఇప్పుడు 11వ సంవత్సరం పూర్తి చేస్తుంది సోలార్ ఇండస్ట్రీలో ఉండబడి. ఫస్ట్ ప్రాజెక్ట్ యాక్చువల్లీ మాకు చాలా పెద్ద ప్రాజెక్ట్ వచ్చింది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచే. అది కూడా రూరల్ ప్రాజెక్ట్. మనకు ట్రైబల్ బెల్ట్స్, పాడేరు, అరకు వ్యాలీలో మనము డిస్ట్రిబ్యూటెడ్ సోలార్ అని ఒక చిన్న డీసెంట్రలైజ్డ్ గ్రిడ్స్ పెట్టామన్నమాట విలేజ్ ఎలక్ట్రిఫికేషన్ కోసము. దాని తర్వాత చాలా సంవత్సరాలు గవర్నమెంట్కి కూడా ఇక్కడ ఈపీడీసీఎల్, సిపిడిసిఎల్ గవర్నమెంట్స్కి, ప్రభుత్వాలకు కూడా మేము సోలార్ సిస్టమ్ పెట్టాము. ఇప్పుడు మాట్లాడితే పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అంటే ఆ యోజన కింద సబ్సిడీ అనేది ప్రతి ఇంటికి అందిస్తున్నారు స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ అన్నమాట. అక్కడ కిలోవాట్కి 30,000, 2 కిలోవాట్లు అయితే 60,000, 3 కిలోవాట్ల నుంచి 78,000 వరకు సేవింగ్స్ ఉంటాయి కస్టమర్కి. డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీ అకౌంట్స్లోకి డైరెక్ట్గా ప్రాసెస్ అవుతుంది. సార్ చెప్పినట్టు ఈరోజు ఆ అప్ఫ్రంట్ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో దానికి ఫ్రేయర్ ఎనర్జీ డైరెక్ట్గా లోన్స్ కూడా, ఇన్స్టెంట్ లోన్స్ కూడా అందజేస్తున్నారు కస్టమర్స్కి. అంటే ఇబ్బంది లేకుండా కరెంట్ బిల్ కట్టుకునే బదులు ఈఎంఐ కట్టుకొని అలా వాళ్ళు ఓనర్షిప్ చేసుకోవచ్చు అనమాట సోలార్ సిస్టమ్స్కి. అవన్నీ కాకుండా కూడా ఈ మార్కెట్లో ఒకటి సర్వీస్ అనేది చాలా ముఖ్యము, ప్లస్ క్వాలిటీ, రిలయబిలిటీ, సేఫ్టీ ఆస్పెక్ట్స్లో మనం ఆలోచిస్తే ఫ్రేయర్ ఎనర్జీ అనేది ఒక బెంచ్ మార్క్ సెట్ చేస్తుంది అనమాట మార్కెట్లో. అంటే దానికంటే కింద కాంప్రమైజ్ అవ్వేది లేదనమాట క్వాలిటీలో. ఎందుకంటే ఇది ఇంట్లో పెట్టుకుంటాము, అది కరెంట్కి సంబంధించిన సిస్టము, సేఫ్టీ అనేది చాలా ముఖ్యం అయిపోతుంది. సో మేము ఆల్ యాంగిల్స్ నుంచి, అంటే లైట్నింగ్ అరెస్టర్ అంటే విండ్ స్పీడ్స్కి డిజైన్ అనమాట. మనం చాలా లొకేషన్స్లో గాలి ఎక్కువగా ఉంటే దానికి తగ్గట్టు మేము స్ట్రక్చర్ డిజైన్ చేస్తాము. తర్వాత లేటెస్ట్ టెక్నాలజీ ప్యానల్స్ వాడతాము. జనరేషన్ వచ్చి 25 ఇయర్స్ అనమాట. ఒకసారి మనం సిస్టమ్ పెట్టుకుంటే 25 ఏళ్ళు మనకు పెట్టక్కర్లేదు పవర్ బిల్స్. మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ 3 నుంచి 4 సంవత్సరాల లోపల రికవర్ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇళ్లల్లో వాళ్లకు సుమారుగా 5 రూపాయల నుంచి 10 రూపాయల దాకా పర్ యూనిట్ పే చేస్తున్నారు స్లాబ్ రేట్లను బట్టి. ఇక్కడ మనం సోలార్ పెట్టుకుంటే స్లాబ్ రేట్ అనేది కూడా తగ్గుతుంది, ఎందుకంటే యూనిట్లు మనం ఓన్గా జనరేట్ చేసుకుంటున్నాం కాబట్టి యూనిట్ రేట్ అనేది కూడా తగ్గుతుంది. సో ఎలక్ట్రిసిటీ బిల్ చాలా కస్టమర్స్కి ఇప్పుడు ఎవరైతే 2-3 వేలు కడుతున్నారో వాళ్లకు మినిమం ఛార్జెస్ అంటే ఒక 90 రూపీస్ అలా తగ్గేసి వస్తున్నాయి అన్నమాట. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. ఫ్రేయర్ ఎనర్జీ అది ఇస్తుంది. మా యాప్ ద్వారా కస్టమర్ అనేది డైలీ వాళ్ళ అప్డేట్స్ చూసుకోవచ్చు. పోయిన నెల ఎంత సేవింగ్ అయింది, ఈ రోజు ఎలా సేవింగ్ ఉంది, ఒకవేళ ఏదైనా ఇబ్బంది అయితే దాంట్లో అలర్ట్ కూడా వస్తుంది. సో ప్రొయాక్టివ్లీ ప్రతి కస్టమర్ సైట్ని మేము సెంట్రల్లీ మా ఆఫీస్ నుంచి కూడా మేము అసెట్ మానిటర్ చేస్తామన్నమాట.
ఒకవేళ ఏమైనా ఇష్యూస్ వస్తే ప్రోయాక్టివ్లో కస్టమర్స్కి మేము రెస్పాన్స్ చేస్తాము. ఇలాంటి ఎక్స్పీరియన్స్ సెంటర్ రాజమండ్రిలో పెట్టింది అదే ఒక కారణం. ఎందుకంటే కస్టమర్స్కి ఒకవేళ ఫిజికల్గా ఇక్కడ రీటైల్ స్టోర్ ఉంటే లోపలికి వచ్చి కాంపోనెంట్స్ చూడొచ్చు, మా వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడొచ్చు, లోన్ అప్రూవల్కి కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడొచ్చు, సర్వీస్ యాంగిల్లో కూడా ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళు మాకు డైరెక్ట్గా రీచ్ అవ్వచ్చు. ఈ రోజు 10,000 కస్టమర్స్ పైన ఉన్నారు Freyr Energy all across India. And Andhra Pradesh అనేది చాలా ముఖ్యమైన రీజియన్ మాకు. అండ్ ఇక్కడ ఫస్ట్ నుంచి గవర్నమెంట్ నుంచి కూడా చాలా మంచి సపోర్ట్ ఉంది మాకు. And we are hoping that ఇక్కడ ప్రతి డిస్ట్రిక్ట్లో ప్రతి ఇంట్లో ఫ్రేయర్ ఎనర్జీ సోలార్ సిస్టమ్ పెట్టాలనే ఉద్దేశం. Thank you so much everyone. So మనకు మామూలుగా రూల్ ఆఫ్ థమ్ సింపుల్ లాజిక్లో ఒక కిలోవాట్ అనేది ఒక 60 నుంచి 70 వేలు, అంటే చిన్న సిస్టమ్స్కి రేట్ ఎక్కువైపోతుంది. ఎందుకంటే దాని సర్వీస్ అనుకోండి, ఇన్స్టాల్ చేయాలంటే కూడా పని అదే పని, 2 కిలోవాట్లు పెట్టినా 1 కిలోవాట్, సో 70,000 దాకా అవుతుంది సుమారుగా. అదే 2 కిలోవాట్స్కి వచ్చేసరికి 55,000 నుంచి 65,000 లోపలే అయిపోతుంది. దానికి నేను అన్నట్టు 30,000 సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ వస్తుంది, 60,000 2 కిలోవాట్స్ అయితే. అదే 3 కిలోవాట్లు అయితే 2 లక్షలు, దాని మీద 78,000 సేవింగ్స్ వస్తాయి. కాబట్టి 1,22,000 మనకు కస్టమర్ నుంచి పేమెంట్ అప్రాక్సిమేట్లీ. ఇవన్నీ అంటే వాళ్ళు ఒకవేళ సైట్ని చూసి కొద్దిగా ముందు వెనక అవ్వచ్చు. ఆ 1,22,000 మీరు అన్నట్టు అనుకుంటే సంవత్సరానికి 30 నుంచి 35,000 సేవింగ్స్ ఉంటాయి. అదే ఆ 1,00,000 రూపాయలు మీరు బ్యాంక్లో పెట్టుకుంటే ఒక 7,000 కంటే రాదు ఫిక్స్డ్ డిపాజిట్. అలా అనుకుంటే ఇక్కడ మనకు ఆల్మోస్ట్ 30-35,000 సేవింగ్స్ వస్తుంది. సో అది మెయిన్ అడ్వాంటేజ్.
మొత్తం పేమెంట్ కట్టేయాలంటే 2 kV తీసుకుంటే
అంతేనండి, మీరు పూర్తిగా పేమెంట్ కడతారు. మీకు ఇదర్ మీరు బ్యాంక్ లోన్ తీసుకుంటే బ్యాంక్ నుంచి మీకు పేమెంట్ వస్తుంది, అండ్ తర్వాత సబ్సిడీ అనేది మీ ఎవరైతే మీటర్ పేరు మీద ఎవరైతే ఉంటుందో వాళ్లకు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళ అకౌంట్కి వెళ్ళిపోతుంది.
ఎన్నాళ్ళు పడుతుంది మేడం?
సో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి టైం లైన్ వచ్చి ప్రాజెక్ట్ కంప్లీషన్ 30 to 45 డేస్లో అయిపోతుంది సైట్ అనేది. అప్పుడు కస్టమర్కి 30 రోజులు 45 రోజుల లోపల సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 45 డేస్ లోపల రావాలి సబ్సిడీ.
ఓకే అయిందని మీరు రిపోర్ట్ సబ్మిట్ చేశాక వస్తాయి.
అంతే, అవి కూడా మేమే చేస్తున్నాం.
సో ఇప్పుడు the other thing is
మేము ఎక్కడి నుంచి అన్న 1,200 పైన కరెంట్ బిల్ వాళ్ళకి సోలార్ అందిస్తున్నాం డైరెక్ట్గా ఈరోజు. వాళ్ళకు ఒకవేళ 2 కిలోవాట్ సిస్టమ్ పెడితే వాళ్ళకు 2,000 కరెంట్ బిల్లు తగ్గుతుంది నెలకి. ఆ 2 కిలోవాట్ సిస్టమ్ సుమారుగా 1,20,000 దాకా అవుతుందండి. దాని మీద 60,000 సబ్సిడీ అందుతుంది స్టేట్ గవర్నమెంట్.
60,000. మేడం, ఇది ఏసీలు, వాషింగ్ మిషన్లు ఏంటి పనిచేస్తాయి?
60,000 లాస్ట్ ఇన్వెస్ట్మెంట్. అన్ని పనిచేస్తాయండి.
ఎంత పెట్టుకోవాలి ఇవన్నీ?
సో ఈ సిస్టమ్స్ ఆన్ గ్రిడ్ సిస్టమ్స్ అంటామండి. Solar on grid systems, grid tie systems అంటారు. బ్యాటరీస్ ఏమి ఉండవు. సో మీరు ఏసీలు నడుపుకోవచ్చు, వాషింగ్ మెషిన్ ఏది నడుపుకున్నా మనకి ఇంట్లో ఏం తేడా ఉండదు. ఒకవేళ మన లోడ్ పెరిగింది అనుకోండి ఇంట్లో, మిగతాది గ్రిడ్ నుంచి వస్తుంది.
సో కస్టమర్కి అనేది డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. సేమ్ థింగ్ చాలా మంది అడుగుతారు వర్షాకాలం ఏమవుతుందని. వర్షాకాలం మనకు జనరేషన్ కొంచెం తగ్గినప్పుడు మనం మిగతాది యూనిట్స్ గ్రిడ్ నుంచి తీసుకుంటాం. ఇంట్లో నెట్ మీటర్ అనేది ఫిట్ అయిపోతుంది. సో మనం వాడుకునే మనకు యూనిట్స్ రికార్డ్ అవుతాయి, మనం వాడుకునే యూనిట్స్ కూడా గ్రిడ్కి వెళ్ళిపోతాయి బ్యాంక్ లాగా. అంటే you can bank the units with the grid. End of the month మనకు నెట్ బిల్ వస్తుంది అనమాట.
మేడం, బ్యాటరీ లేనప్పుడు ఓన్లీ ప్యానల్కి అంత కాస్ట్ ఉంటుంది మేడం?
ఏంటండి?
బ్యాటరీ లేదంటున్నారు.
అవును,
సో అలాంటప్పుడు ఓన్లీ ప్యానల్ మీరు ఎక్విప్మెంట్ దానికి కాస్ట్ అవుతుంది.
ఇప్పుడు మేము ఇచ్చేది ఓన్లీ ప్యానల్స్ ఎక్విప్మెంటే కదా, మీకు ఇచ్చిన రేట్ అదే. ఇప్పుడు మేము చెప్పేది all inclusive installation, material cost, మీకు సబ్సిడీ ఇచ్చే బాధ్యత ప్రతి ఒక్కటి మేమే చూసుకుంటాం.
ఓన్లీ బ్యాటరీ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి సోలార్ బ్యాటరీ అయితే మీకు 25,000-25,000 వచ్చేస్తుంది.
కరెక్టే.
దీనికి అంత కాస్ట్ ఎందుకు అవుతుంది అడుగుతున్నాను.
ఇప్పుడు ఈ ప్యానల్స్ ఏనండి చాలా కాస్ట్లీ. ప్యానల్స్, స్ట్రక్చర్స్, కేబుల్స్ మనం పెట్టిన అంటే సుమారుగా ఒక నేను ఇప్పుడు 20 ఏళ్ల నుంచి ఉన్నాను ఈ సెగ్మెంట్లో. సుమారుగా అప్పటి నుంచి ఆలోచిస్తే ఒక 18 to 19 crores per megawatt ఉండేది 2008లో నేషనల్ సోలార్ మిషన్ లాంచ్ అయినప్పుడు. ఇప్పుడు 3 to 4 crores లోపల అయిపోతుంది.
2.5 కూడా
అది లార్జ్ స్కేల్ ప్లాంట్స్కి సార్.
మెయింటెనెన్స్ సర్వీస్ ఏమైనా తీసుకుంటారు మేడం? ఇది వారంటీ ఏమైనా ఉంటుందా?
5 ఏళ్ళు వారంటీ వస్తుందండి సిస్టమ్తో. సో 5 ఏళ్ళు వారంటీ అంటే ఏదైనా ప్రాబ్లం అయితే ఫ్రేయర్ ఎనర్జీ చేసుకుంటుంది. దానిపైన కూడా కావాలంటే ఇన్సూరెన్స్ ప్రోగ్రామ్, ఇన్సూరెన్స్ కూడా ఇస్తాము. ప్లస్ ఎక్స్టెండ్ the warranty ఉంటుంది. మెయింటెనెన్స్ 100%. అదే అందుకే యాప్ అనేది ఇంపార్టెంట్ అనమాట కస్టమర్కి. దాంట్లో వారంటీ సర్టిఫికేట్స్ ఉంటాయి, అందులో రెఫరల్ చేయొచ్చు, వాళ్ళు సర్వీస్ రిక్వెస్ట్ కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే దాని త్రూ రేజ్ చేయొచ్చు
వైరింగ్ అది ఇప్పుడున్న వైరింగ్ తో కనెక్ట్ అవుతుంది.
డైరెక్ట్గా. అదే
మీటర్లు చేంజ్ అవుతుంది.
అంతే.
ఈ కోతులే పడకూడదు అంటారు కదండి ప్యానల్స్, కోతులు, మంకీస్, దానికి ఏం
అయితే కొన్ని చోట్ల అది ఇట్లా మెష్ ఒక షార్ప్ది ఉంటుంది అనమాట, పిజన్స్ కి ప్రొటెక్షన్ అండ్ మంకీస్ కూడా రాకుండా ప్రొటెక్షన్ ఉంటుంది. అది ఏమన్నా రీజన్స్ కొన్ని చోట్ల మేము పెట్టించామన్నమాట. జస్ట్ ప్లాస్టిక్ లేదు, మేమే దానికి
కొనాలండి వాళ్ళు?
మీకెన్ అది మేము చూద్దాం, రిక్వైర్మెంట్ ఉంటే అది కూడా ఇన్స్టాల్ చేస్తాం.
బిగిస్తాం, అదే చేస్తాం.
మా ఏరియా ఓన్లీ కోతులు ఉంటాయి.
కోతులు ఉంటాయి కదా.